హాయ్ గైస్, ప్లీజ్ కొత్తగా ఈ ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే కొత్త వీడియోలు చేయడానికి కొంచెం సపోర్ట్ ఉండాలని కోరుకుంటాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతామా? పొద్దున్న లేవగా నీళ్ళంతా పొగతో నిండిపోయింది. పక్కనే వంటగది. ఏంట్రా తగలడిపోయిందా అని అనుకున్నా. అనుకునే లోపు మా ఆవిడ సామరం వేసుకుంటూ తిరుగుతుంది. తిరిగితే పర్లేదు, పొద్దున్న లేవగా నా గుండె చేతిలోకి వచ్చేంత పని అయింది. తీరా ఏంటని మా ఆవిడని అడిగితే నైట్ కళ్ళలోకి దయ్యం వచ్చిందంట. భయంతో లేవగానే మంచం ఎదురు ఏదో నిలబడి ఉంది అంట. మళ్ళీ మంచం కింద సౌండ్ వచ్చిందంట. నేను అనుకున్నా, నువ్వే పెద్ద దెయ్యానివి, నీకు కూడా దెయ్యం కనబడుతుందా అని అనుకున్నా. మా ఆవిడ అంటున్నా ఏంటా ఏంటా అని అంది. నాకు F2 గుర్తుకొచ్చి అంతేగా అంతేగా సైలెంట్గా ఉండిపోయా. మనం సైలెంట్గా ఉంటే అంతే మంచిదండి, దెయ్యం కన్నా డేంజర్ కదా. అంతట్లో ఆగలేదు, గంజ దగ్గర తెచ్చి నూరుతుంది. ఆఖరికి ఏదోలా సాధించాం, ఇద్దరు కలిపి బొట్టు పెట్టుకున్నాం. సరే, ఇంతలో బాగానే ఉంది. ఏం పురుగు తిరిగిందో కానీ నైట్ దెయ్యం సినిమా చూద్దామంది. ఇంత చేసి నీకు దెయ్యం సినిమా కావాలా? అయితే ఈరోజు నాకు చావే. పొద్దున్న మా ఆవిడ చేసిన పనికి నా గుండె గుబేలమంది. దెయ్యం సినిమా పక్కన పెట్టండి, మా ఆవిడతో దెయ్యం సినిమా అంటే భయం వేస్తుంది. ఇప్పుడు ఎంత చేసింది, నైట్ ఇంకెంత చేసిద్దో మీరు ఆలోచించండి ఒకసారి. ఒక దెయ్యంతో ఇంకో దెయ్యం సినిమా చూడాలి కలిసి అని అనుకున్నా. సరే, పవన్ కళ్యాణ్ డైలాగ్ ఉంది కదా మనకి, మనల్ని ఎవడు రాపేదని ఆ ధైర్యంతో ముందుకు పోతున్నా. ఏమొద్దు చూద్దాం. ఇక్కడ పెద్ద టాస్క్ సినిమా చూడడం కాదు, సినిమా సెలెక్ట్ చేయడం. ఒక మంచి సినిమా కోసం సెర్చ్ చేయడంలోనే ఒకరోజు అయిపోద్ది. ఆఖరికి సినిమా కూడా చూడం. మీకు ఎలా జరిగిందా అయితే కామెంట్ చేయండి. గూగుల్ అండ్ యూట్యూబ్ పట్టుకుంది. అందులో చాలా సినిమాలు ఉన్నాయి. అందులో 10 సినిమాలు సెలెక్ట్ చేసింది. ఆ సినిమాలో ఏది సెలెక్ట్ చేయాలో తెలియక మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి అడిగింది. సో వాళ్ళ ఫ్రెండ్స్ 2-3 సినిమాలు చెప్పారు. అంతేకాకుండా 2-3 సినిమాలు ఒక సినిమా సెలెక్ట్ చేయడం కోసం మా వదిన్ని మళ్ళీ ఫోన్ చేసి మా వదిన్ని అడిగింది. మా వదిన ఒక సినిమా సెలెక్ట్ చేసింది. ఏ సినిమా నేను ఆతృతగా ఉన్నాను. ఇంతలో మా ఆవిడ పడుకుని పోయింది. ఇంట్రెస్ట్ తనకా నాకై నాకు అర్థం అవ్వలేదు, మీకు అర్థమైతే చెప్పండి. సినిమా చాలా ఇంట్రెస్టింగ్గా వచ్చింది. మధ్య మధ్యలో చాలా ట్విస్ట్లు అండ్ చాలా భయం వేసింది. ఇప్పుడు సినిమా పెడుతున్నాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. కలవడికి చూడండి. చాలా మధ్యలో బయటికి వెళ్ళినప్పుడు కూడా చాలా భయం వేసింది. చాలా అంటే చాలా, అలా మామూలుగా కాదు. మీరే చూడండి.
ఆ కిటికీ బయట ఏదో ఉంది.
లైట్ వేయాలా? లైట్ వేయాలా? లైట్ వేయను.
నేను
ఏ సినిమా మీరు కామెంట్ చేయండి. ఇక్కడే నాకు చాలా భయం వేసింది, మా ఆవిడ కూడా భయపడింది. సో చాలా ఇంట్రెస్ట్గా జరిగింది. ఫస్ట్ హాఫ్ ఇలాగే ఉంది, సెకండ్ హాఫ్ మీరు ఇంకా చూడాలి. సెకండ్ హాఫ్ చాలా భయంగా బయటకు వెళ్ళడానికి చాలా భయం వేసింది. ఇంటర్వెల్ అయిపోయిన వెంటనే ఆ పక్కన ఫోటోలు చూడగానే చాలా భయం వేసింది, ఏమవుతుందో అని. అంతే బాగానే ఉంది. ఇప్పుడు బయటికి వెళ్ళడానికి చాలా భయపడ్డా. వాష్రూమ్కి వెళ్ళాలంటే చాలా భయం వేసింది. బయట ఏమిటి పక్కన ఏమొచ్చేస్తుందా, ఏదైనా సౌండ్ వస్తుంటే చాలు చాలా భయం భయంగా ఉంది. ఏదన్నా కదిలితే చాలు అది దెయ్యమా అని అనిపించేది. ఇంకా మనం వీటిని చూస్తే ఏది కదిలినా మనకి దెయ్యం అనిపిస్తుంది. సో ఇంకా ఇలా కాదని చెప్పి నేను వెంటనే ఏ పని మీద అయితే బయటకు వచ్చానో ఆ పని కోసం వెంటనే వాష్రూమ్కి లోగోమండి బయలుదేరి వచ్చే టైంకి ఒక కుక్క అరుస్తుంది. ఆ అరిచే దెబ్బకి నా గుండె ఇంకా హార్ట్ బీట్ ఒక 150 కొట్టేసుకుంది. అయినా సరే అలా నుంచుని ఏం కదులుతుందో అని ఇంట్రెస్టింగ్గా చూసా. బట్ అక్కడ కుక్క బౌ బౌ అంటుంది. పెద్దలు చెప్తారు కదా కుక్క అరిస్తే దెయ్యం ఉన్నట్టేనని. సో దెయ్యం అని ఎక్కడ చూసా కానీ ఎక్కడ కనబడలేదు. దెబ్బకి ఇంకా అది ఇంకా అరుస్తున్న గట్టిగా అరుస్తుండగా వెంటనే నేను లబో దీపో అని పరిగెట్టుకుంటూ పోయా రూమ్లోకి. రూమ్లోకి పరిగెడితే మా ఆవిడకి ఏమైనా భయపడ్డా అని చెప్తే మళ్ళీ మా ఆవిడ దగ్గర పరుగు పోద్ది. సో నేను సైలెంట్గా వెళ్ళిపోయా. సినిమా చూస్తుండగా బెడ్ లైట్ ఆటోమేటిక్గా ఆగిపోయింది. చాలా భయం వేసింది మధ్యలో. సో ఇప్పుడు అసలైన సినిమా మొదలయ్యింది, మసూదా
ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో గాని ఆమె అడుగుపెట్టిన క్షణం నుండి మా జీవితాలు మాత్రం తలకిందులయ్యాయి.
ఎంటరింగ్. ఇది చూస్తూ పక్కన చూస్తుంటే పక్కనే రెండు బొమ్మలున్నాయి. దెబ్బకి చాలా భయం వేసింది. ఏం చేయాలో తెలియదు, దుప్పటి మూసేసుకున్నా. ఈ వీడియో ద్వారా మీరు ఎంటర్టైన్మెంట్ అయ్యారని కోరుకుంటున్నాను. సో మీరు వీడియో నచ్చితే నలుగురికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మాకు కొంచెం మీ సపోర్ట్ ఇవ్వండి. Thank you.